మాటిస్తున్నానమ్మా, దేవ్ నిన్నటికి ఒంటరిగా వదిలిపెట్టనమ్మా. నిన్ను వదిలేస్తున్నానని చెప్పడానికి వచ్చాను.
ఏమైంది?
నన్ను ముట్టుకోద్దు, నాకు ఇష్టం లేదు.
సరే, నీ ఇష్టం. ఎక్స్క్యూజ్ మీ, నువ్వు కానీ నేను కానీ బయటికి వెళ్ళి పడుకుంటే అదొక పెద్ద ఇంటర్నేషనల్ ఇష్యూ అయిపోతుంది. భయపడొద్దు, నేను బలవంతం చేయను. Take your own time, I can understand. Good night. ఏమైంది, అలా ఉన్నావేంటి? ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైంది నిశ్శబ్దం. అసలు నీ ప్రాబ్లం ఏంటి? మాట్లాడు శిల్ప. ముట్టుకోకూడదు, మాట్లాడకూడదు, ఇది ఇలా శ్మశానమా? అంత ఇష్టం లేని దానివి పెళ్ళెందుకు చేసుకున్నావు?
మీకు విషయం చెప్పాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం రెండూ ఇష్టం.
Good night. బయటికి వెళ్ళేటప్పుడు చీపురుతో ఎదురొస్తావేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు అని వెళ్ళేటప్పుడు అడగకూడదని అమ్మాయి గారు మిమ్మల్ని చూస్తున్నారండి.
క్యాంప్కి.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
తెలీదు.
మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను.
మన అనుకుంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంట్లో. అయినా నీకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం ఇష్టం కదా.
మమ్మీ, మీరేంటి సడన్ గా?
నీ కళ్ళల్లో ఈ ఆశ్చర్యం చూడాలని ఫోన్ చేయకుండా వచ్చాం.
ఏంటే గుమ్మంలోనే నిలబెట్టేశావు, లోపలికి రమ్మనవా?
అయ్యో రండి, లోపలికి రండి.
అమ్మాయిని తీసుకొని వస్తానన్నయ్య. అలాగే.
ఏమ్మా, ఏదో రెండు కేజీలు పెరిగినట్టున్నావు.
డైట్లో ఉన్నాను మామయ్య.
అబ్బా,
బాగున్నారు వదిన గారు?
మీరెలా ఉన్నారు అన్నయ్య గారు?
రెండేళ్ల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా, ఇంటి నుంచి ఫోన్ వస్తున్నామోనని. ఎందుకు రావట్లేదో కనుక్కుందామని వచ్చా. ఆకాశం అంత పందిరేసి అమ్మాయి సేవంతం చేద్దాం అనుకున్నా. పెళ్లి కాని కూతురు వాంతి చేసుకుంటే భయం, పెళ్ళైన కూతురు వాంతి చేసుకోకపోతే బాధ. అబ్బాయిని అమ్మాయిని ఒక నెల రోజులు ఫారిన్ పంపించవచ్చు కదమ్మా.
నాకు కూడా మీ ఆలోచన నచ్చింది అన్నయ్య గారు. నేను కూడా వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలేసి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను.
మీ ఆయన ఎలా ఉన్నారమ్మా?
ఆయన కూడా నాలాగే డైట్లో ఉన్నారు అత్తయ్య.
వాళ్ళకే చాలా ఆనందంగా ఉన్నారు. పెళ్ళయిన తర్వాత పిల్లలు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. నా కూతురు విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంకేంటమ్మా విశేషాలు?
విశేషాల కోసం ఎదురు చూస్తున్నామని మీ నాన్నగారు చెప్పారు కదమ్మా.
నాన్న అన్న పిలుపు పాత పడిపోయిందమ్మా, తాత అన్న పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను.
నేను కాఫీ తెస్తాను.
అమ్మా శిల్పా. ఏమ్మా ఎందుకు వచ్చేసావు?
కాఫీ కలుపుదామని.
నువ్వింకా గతాన్ని మర్చిపోలేదా? కొన్ని విషయాలు దాచడం కాదు, మర్చిపోవడం మంచిది. లేకపోతే చాలా కష్టం శిల్ప. చూడు శిల్ప, మంచి భర్త దొరకడం ఆడదాని అదృష్టం. ఆ అదృష్టాన్ని దూరం చేసుకుంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఉండదు.
అదేం లేదమ్మా. మరి మరి
మరి
అమ్మా నాన్న వాళ్ళకి మనవడు కావాలని అడుగుతున్నారు.
శిల్ప ప్లీజ్, రేపు చాలా ఇంపార్టెంట్ టెండర్ ఉంది. మన కంపెనీకి సెవెంటీ పర్సెంట్ రెవెన్యూ ఈ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది. సెవెన్ ఇయర్స్గా ఈ టెండర్ మనకే వస్తుంది. కానీ ఈసారి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. నన్ను డిస్టర్బ్ చేయకు please. Thank you, good night. అమ్మా, టెండర్ వేయడానికి వెళ్తున్నాను.
క్షేమంగా వెళ్ళిరా బాబు. ఇదిగో బాబు.
All the best.
Thank you.